సిద్ధిపేట రైతు బజార్లో ఈరోజు కూరగాయల ధరలు టమాట ఇరవై రెండు రూపాయలు వంకాయ ఇరవై ఎనిమిది రూపాయలు నల్ల వంకాయ పద్దెనిమిది రూపాయలు బెండకాయ ఇరవై రూపాయలు మిర్చి అరవై నాలుగు రూపాయలు మిర్చి యాభై రూపాయలు నల్ల కాకరకాయ యాభై రూపాయలు తెల్ల కాకరకాయ యాభై నాలుగు రూపాయలు బీరకాయ నలభై రూపాయలు క్యాబేజీ ఇరవై నాలుగు రూపాయలు దొండకాయ ఇరవై నాలుగు రూపాయలు క్యారెట్ నలభై రూపాయలు ఆలుగడ్డ ముప్పై రూపాయలు తెల్ల ఉల్లిగడ్డ ఇరవై రెండు రూపాయలు ఎర్ర ఉల్లిగడ్డ ఇరవై రూపాయలు చిక్కుడు అరవై రూపాయలు గోరు చిక్కుడు నలభై రూపాయలు చామగడ్డ నలభై రూపాయలు బుడుమ ఇరవై రూపాయలు దోసకాయ ముప్పై రూపాయలు కీరదోస ఇరవై రూపాయలు బీట్రూట్ ఇరవై రూపాయలు లోకల్ అల్లం రెండు వందల రూపాయలు నాన్ లోకల్ అల్లం నూట ముప్పై రూపాయలు ఎల్లిగడ్డ నూట యాభై రూపాయలు చింతపండు కొత్తది అరవై రూపాయలు క్యాప్సికం యాభై రూపాయలు పల్లికాయ యాభై రూపాయలు మామిడి పండ్లు ముప్పై రూపాయలు